హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. మేమైతే ఇప్పుడు ఫేమస్ kurudumale గణేష్ టెంపుల్కి వెళ్తున్నాము. ఆ టెంపుల్ వచ్చి కోలారు జిల్లా ములబాగల దగ్గర వస్తుంది. చాలా ఫేమస్ అంట టెంపుల్ ఇది. ఎందుకంటే అది సాక్షాత్తు బ్రహ్మ విష్ణు మహేశ్వరులు ప్రతిష్టాపన చేసినారంట వినాయకుడిని అక్కడ. సో చాలా ఫేమస్. అది కాక చాలా ప్రాచీనపు కాలపు చెందిన గుళ్ళు కూడా చాలా ఉన్నాయి అక్కడ. మేమైతే వన్ డేలోనే ప్లాన్ అనుకున్నాము, ఇలాగా kurudumale తర్వాత కోటిలింగేశ్వర స్వామి టెంపుల్ అనేసి. ఇక్కడికి వచ్చాక తెలిసింది ఇక్కడే చుట్టుపక్కలనే చాలా ప్రాచీనపు కాలం చెందిన గుళ్ళు ఒక మూడు ఉన్నాయి అనేసి. సో ఎలాగో వచ్చినాం కదా, అన్ని గుళ్ళు దర్శనం చేసుకొని బయలుదేరదాము అనేసి. ప్రస్తుతానికైతే ఇప్పుడు మేము kurudumale గణేష్ టెంపుల్ దగ్గర ఉన్నాం ఫ్రెండ్స్. ఈ టెంపుల్ వచ్చి చాలా ప్రాచీనపు కాలం చెందిన టెంపుల్లో ఒకటి. ఇంకొకటి ఇక్కడ అప్పట్లో దేవతలంతా విశ్రాంతి తీసుకున్న దేవాలయం కూడా అని అందరూ అంటారనమాట. సో ఆ టెంపుల్కి అయితే మేము వచ్చేసినాము. సో ఫస్ట్ అయితే ఇప్పుడు పూజ సామాగ్రి తీసుకునేసి ఇంకా వెళ్ళిపోదాం ఫ్రెండ్స్ దర్శనానికి దేవుడిది. కోరుకున్న కోరికలు మాత్రం బాగా తీరుస్తాడంట ఈ దేవుడు. ఎంత నమ్మకంతో మనము వినాయకుని పూజిస్తే మనకు అంత మంచి జరుగుతుందని చెప్పారు ఇక్కడ పూజారి. చాలా మహిమగల గుడి అంట ఇది kurudumale. చాలా ప్రాచీనపు కాలం చెందిన గుడిగా అని చెప్తున్నారు. మీరే చూస్తున్న చూస్తున్నారు కదా, చాలా పాతగా ఉంది గుడి మాత్రము. ఇక్కడ నవగ్రహాలు ఉన్నాయి. మేము వీక్ డేస్లో వెళ్ళాం కాబట్టి అంత రష్ లేదు. మామూలుగా అయితే చాలా రష్ ఉంటుందంట ఈ గుడి. ఆ రోజు అయితే అంత రష్ అనిపించలేదు మాకైతే, మంచిగా దర్శనం చేసుకొని వచ్చినాము. నాకైతే ఈ బోర్వెల్ చూస్తానట్లే నా చిన్నప్పటి జ్ఞాపకం గుర్తుకొచ్చింది. ఇప్పుడైతే లోపలికి వెళ్దాము దేవుని దర్శనం చేసుకునేదానికి.
తన్విక్, ఉండు, ఫోటో తట్టుకోపోదల్లా.
వినాయకుడి దర్శనం అయితే మాకు బాగా జరిగింది ఫ్రెండ్స్. ఇప్పుడే బయటకు వచ్చాము. చూసారు కదా చుట్టుపక్కలంతా ఏదో మళ్ళీ కొత్తగా కడుతున్నారు అనుకుంటా, కన్స్ట్రక్షన్ జరుగుతుంది అంతా చుట్టుపక్కల.
కొత్తగా మళ్ళా కడతారు.
కోనేరు ఫ్రెండ్స్ ఇది. కోనేరులో అయితే నీళ్ళు అస్సలు లేవు. చూసారు కదా మీరే, అంతా ఫుల్ ఎండిపోయిందనమాట కోనేరు అంతా. ఇప్పుడైతే మనము చెన్నకేశ్వర స్వామి టెంపుల్కి వెళ్దాము. స్ట్రైట్ వెళ్ళామంటే సోమేశ్వర స్వామి దేవాలయం వస్తుంది. లెఫ్ట్ తీసుకున్నామంటే చెన్నకేశ్వర స్వామి దేవాలయం వస్తుంది. ఏమి అంతా ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చింటారు, ఏమీ కన్ఫ్యూజ్ అవనవసరం లేదు. ఫస్ట్ టైం వచ్చిన వాళ్ళు కూడా చాలా ఈజీగా వెళ్ళిపోవచ్చు అనమాట. అంటే బండ మీద ఉంది గుడి అక్కడ. చాలా ప్రాచీనపు కాలపు చెందిన గుళ్ళలో ఇది ఒకటి. చెన్నకేశవ టెంపుల్ వచ్చేసి ఇక్కడ గుట్ట మీద అలా ఉంటుంది ఫ్రెండ్స్. ఇదైతే చాలా పురాతనపు కాలపు చెందిన గుడి.
బండల మీద ఎక్కుతున్న కారు
ఈ చెన్నకేశవ స్వామి గుడి వచ్చి రెండు వేల సంవత్సరాల క్రితపు చెందిన గుడి అంట ఇది.
అట్లా వచ్చింటే దగ్గర అయింది కదా.
అప్పట్లో హిందూ ముస్లిమ్స్ గొడవల వల్ల ఈ గుడిని కొంచెం ధ్వంసం చేశారంట. ఇక్కడ నిత్యం అన్నదానం జరుగుతూనే ఉంటుందంట ఫ్రెండ్స్ ఇక్కడ చెన్నకేశ్వర స్వామి దేవాలయంలో.
ధ్వజస్తంభం.
చెన్నకేశ్వర స్వామి దర్శనం అయితే బాగా జరిగింది ఫ్రెండ్స్. ఇప్పుడైతే సోమేశ్వర స్వామి దేవాలయానికి వెళ్తున్నాము. ఇక్కడ సోమేశ్వర స్వామి దేవాలయము మరియు క్షమదాంబ అమ్మవారు కూడా మనకు ఇక్కడ దర్శనం ఇస్తారు ఫ్రెండ్స్ ఇక్కడ గుడిలో.
ఇంత పెద్ద వినాయకుడు చూడన్నా. నందీశ్వరుడు ఎంత పెద్దగా ఉన్నాడు. ఓకే, ఇక్కడ నుండి చూడొచ్చు కాబట్టి నందీశ్వరుని ఇక్కడ పెట్టినారు అన్నమాట. ఓకే, షణ్ముఖ ఇవంతా చాలా పాతకాలము గుళ్ళు అనుకుంటా కదా బా. బా ఏమండి, ఇవన్నీ పాతకాలపు గుళ్ళేమో కదా.
షణ్ముఖ సుబ్రహ్మణ్య స్వామి దేవాలయ, షణ్ముఖ స్వామి దేవాలయ,
దా రా, ఇంక రా, అక్కడ పోకూడదు.
క్షమదాంబ దేవాలయ. ముక్కో.
అమ్మవారి దర్శనం అయితే బాగా జరిగింది ఫ్రెండ్స్. ఇప్పుడైతే మేము కోటిలింగేశ్వర టెంపుల్కి వెళ్తున్నాము. సో నెక్స్ట్ వీడియో మీకు నేను కంటిన్యూ చేస్తాను. ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్, షేర్, కమెంట్ మర్చిపోద్దండి. Thank you so much.